మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మన జీవితం సాఫీగా నడవాలని ఎన్నో నీతులు చెప్పాడు. తన స్వీయ పుస్తకమైన రీతిలో ఎన్నో విషయాలను మనకు జ్ఞానం కలిగించేలా వివరించారు చాణక్యుడు. వాటిలో నుంచి ఈరోజు ఒక విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాం. స్త్రీ అయినా పురుషుడైనా ఈ 3 విషయాలలో ఎప్పుడూ సిగ్గుపడకూడదు. అలా చేస్తే జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందట. మరైతే 3 విషయాలు ఏంటనేటి తెలుసుకుందాం. డబ్బు. డబ్బు విషయంలో ఆడవారైనా మగవారైనా అస్సలు సిగ్గుపడకూడదు. డబ్బు యొక్క లావాదేవీలను సిగ్గుతో ఎప్పుడూ వదిలేయకూడదు. ఉదాహరణకు మన దగ్గర ఎవరైనా అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకపోతే సిగ్గుతో అడగలేకపోవడం చేయకూడదు. చాణక్య నీతి ప్రకారం సంబంధిత లావాదేవీలలో ఎప్పుడూ సిగ్గుపడకూడదు. అలా పడితే మీరు చిక్కుల్లో పడొచ్చు. భోజనం. భోజనం చేసే చోట ఎప్పుడూ కూడా ఆడవారైనా మగవారైనా సిగ్గుపడకూడదు. ఎవరింటికైనా భోజనానికి వెళ్ళినప్పుడు అసలు సిగ్గుపడకూడదు. సరిపడా భోజనం చేయాలి, లేదంటే ఇబ్బంది పడతారు. సిగ్గుపడి భోజనం సరిగ్గా చేయలేకపోతే అది అన్నం పరబ్రహ్మ స్వరూపమని తెలుసు కదా. అలాంటి దాన్ని సిగ్గుపడి భోజనం చేయలేకపోతే బ్రహ్మదేవునికి అవమానమట. శిక్షణ. స్త్రీ అయినా పురుషుడైనా గురువు దగ్గర శిక్షణ పొందేటప్పుడు సిగ్గుపడకూడదట. ఎవరైతే తమ అనుమానాలను తెలిపి ప్రత్యుత్తరాలను తెలుసుకుంటారో వారి ఉత్తమమైన శిష్యుడు. మనసులో ఎన్నో ప్రశ్నలు పెట్టుకుని సిగ్గుతో అడగలేకపోతే ముందుకెళ్లి జీవితంలో పడిపోయేది మీరే. కావున గురువు దగ్గర శిక్షణ సమయంలో ఎప్పుడూ కూడా సిగ్గుపడకూడదు. మన జీవిత వికాసం కోసం చాణక్యుడు తన చాణక్య నీతిలో తెలుపబడిన విషయాలివి. మీరు కూడా పాటించి శుభ ఫలితాలు పొందగలరని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.